Hi, hello, welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో అయితే త్వరలో ఒక మ్యారేజ్ అనేది ఉంది. సో దానికోసం మా పాపకైతే ఒక పట్టు లంగా కుట్టిద్దాం అనేసి అనుకున్నాను. ఎప్పుడు రొటీన్గా క్లాత్ తీసుకొని కాకుండా ఈసారి ఇలా శారీతో కుట్టిద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. దానికోసం ఇవాళ షాప్కి వెళ్ళేసి ఇలా ఒక పట్టు శారీ అనేది తీసుకున్నాను. మొత్తం గోల్డ్లో కాకుండా మొత్తం సిల్వర్లో కాకుండా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్లో తీసుకున్నాను. ఇది వచ్చేసి ఓవరాల్ సారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇక్కడ మీరు ఇది చూసారంటే ఇది వచ్చేసి కొంగు. సో ఇప్పుడు దీన్ని తీసుకొని బొటిక్కి వెళ్తున్నాను. బొటిక్కి వెళ్ళి నాకు ఎలా కావాలో అలా స్టిచ్చింగ్ అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బొటిక్ అయితే వచ్చేసాను. నాకైతే చెన్నైలో, అంటే మేము ఉండే చెన్నైలో, సో చెన్నైలో అయితే ఎక్కువ బొటిక్స్ అనేది ఐడియా లేదు. ఎప్పుడు స్టిచ్చింగ్ అంతా చేపియలేదనమాట. ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడే స్టిచ్చింగ్ చేయిస్తాను. సో ఇది అనేది నేను గూగుల్లో రివ్యూస్ చూసి వెళ్ళాను. సో అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చింది. అది కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు, లాస్ట్లో చూడొచ్చు. సో వెళ్ళి అక్కడ ఇచ్చేసాను. ఒక 10 డేస్కి మనకి రిటర్న్ అనేది స్టిచ్చింగ్ చేసేసి ఇస్తా అని చెప్పారు. బ్లౌజ్కి చిన్నగా ఆరి వర్క్ వేయించాను. నెక్స్ట్ ఆ వీడియో చూసేయండి.
సో ఫైనల్లీ బొటిక్ నుండి డ్రెస్ అయితే వచ్చేసింది. మా పాప డ్రెస్ వెడ్డింగ్ కోసం తీసుకుంది. శారీ చూసారు కదా ఇంతకుముందు, నాకు శారీ కాస్ట్ అయితే 2500 పడింది. ఈ డ్రెస్ స్టిచ్చింగ్ వచ్చేసి 3000 పడింది విత్ ఆరి వర్క్ అనమాట. బ్లౌజ్కి ఆరి వర్క్ వేయించాను. ఇందులో శారీలో ఏ బ్లౌజ్ వచ్చిందో ఆ బ్లౌజ్కే నేను వర్క్ అనేది వేయించాను, అది కూడా నేను చూపిస్తాను. సో మనం ఇంత టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి 5000 పడింది కదా. ఆ 5000 అమౌంట్ పెట్టినప్పుడు మనము ఫ్యూచర్లో కూడా మనకి బేబీకి యూజ్ అయ్యేలా ఉండాలి కదా. ఒక్కసారి రెండుసార్లు వేసి మనము పొట్టిగైంది అనేసి వాడకుండా పక్కన పెట్టకుండా అది మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. సో అలాంటప్పుడు మనం ఈ టిప్ ఫాలో అవ్వండి. ఈసారి ఇలా పెట్టించారనుకోండి, ఇది ఒక 6 ఇంచెస్ వరకు మనం పెట్టించుకోవచ్చు అనమాట. ఇప్పుడు పెట్టించుకుంటే ఇక్కడ ఇలా అడ్జస్టబుల్ స్ట్రిప్స్ పెట్టించుకున్నాం అనుకోండి, ఇలా ఇది ఒక 6 ఇంచెస్ వరకు మనం పెట్టించుకోవచ్చు. ఇది మనకి షార్ట్గా కావాలనుకుంటే షార్ట్గా, లాంగ్గా కావాలనుకుంటే లాంగ్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి నేనైతే ఇక్కడ 4 పెట్టించాను. ఒక్కొక్క ఇంచు వదిలేసి మనకి 4 హుక్స్ అనేది పెట్టారు. ఇక్కడ కూడా మనకి ఇలా హుక్స్ పెట్టారనమాట. మనకి సైజుని హైట్ని బట్టి మనము ఈ హుక్స్కి ఇది అనేది మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వెనుక కూడా బటన్స్ ఇచ్చారు. అండ్ నేను ఇక్కడ ఇది వచ్చేసి ఒకసారి నేను 2 in 1 use అయ్యేలా తీసుకున్నాను, కుట్టించాను. ఎందుకంటే క్లాత్ అనేది ఎక్కడ వేస్ట్ అవ్వకుండా అండ్ మనకి అలా వేసుకోవచ్చు, కావాలంటే ఇలా వేసుకోవచ్చు, మనం ఇలా లాంగ్ ఫ్రాక్లా కూడా వేసుకోవచ్చు. అండ్ కావాలంటే దీనిపైకి బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. సింపుల్గా ఆరి వర్క్ వేయించాను, గోల్డ్ కలర్లో వేయించాను.
ఎందుకంటే మనకి ఇది కొంచెం సిల్వర్ షేడ్లో వచ్చింది కాబట్టి గోల్డ్ అయితేనే బాగుంటుంది. మరీ హెవీగా అయినా కూడా బాగుండదు. వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇక్కడ చిన్న పఫ్ హ్యాండ్స్ పెట్టించేసి కొద్దిగా ఎల్బో హ్యాండ్స్ వరకు హ్యాండ్స్ అనేది పెట్టించాను. కింద ఫ్రిల్స్ పెట్టించాను. ఓవరాల్ లుక్ ఇది. సో ఇది ఎలా ఉందో మా పాపకి వేశాక నేను వీడియో క్లిప్స్ కానీ ఫొటోస్ కానీ వెడ్డింగ్ డే రోజు రెడీ అయ్యాక యాడ్ చేస్తాను. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి మీ పాపకు కనుక పట్లంగా కుట్టిస్తే ఈ టిప్స్ ఫాలో అయ్యి పెట్టియండి. మనకి ఏ ఏజ్ వరకైనా మనం అనేది యూస్ చేసుకోవచ్చు. Thank you for watching my video.